ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోకు ముహూర్తం ఫిక్స్ చేసిన సీఎం జగన్. అయితే ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల పన్నెండు మనకి క్షమించాలి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే నవరత్నాలు తీసుకొచ్చారో వాటిని కొనసాగింపుగా వాటితో పాటు ఆ రెండు అతి కీలకమైన కొత్త పథకాలను అయితే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించి ముహూర్తం కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో మేనిఫెస్టోకి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేసేయండి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైసీపీ మేనిఫెస్టో విడుదలకు ముహూర్తం ఖరారు. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. వైసీపీ మేనిఫెస్టోకు ముహూర్తం అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఉగాది రోజు ఉగాది రోజున మేనిఫెస్టో రిలీజ్ చేయనున్న వైసీపీ అంటే మనకి ఉగాది రోజున విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారన్నమాట. సో ముఖ్యంగా ఎవరైతే ఎవరైతే గోల్డ్ లోన్ పెట్టి బంగారం పెట్టి అగ్రి అంటే వ్యవసాయ రుణాలు తెచ్చుకుంటారో వారందరికీ కూడా మాఫీ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఎవరైతే ప్రజెంట్ బ్యాంకుల్లో బంగారం పెట్టి వ్యవసాయ రుణాలు తెచ్చుకుంటారో వారందరికీ సంబంధించి రుణమాఫీకి సంబంధించి ప్రకటించబోతున్నారు.